మేము చీరలు తయారు చేసే టైంలో అత్యంత కష్టమైన పని అండి ఇది. ఈ పోగులు ఒకదానికొకటి అతకడం అనేది. మనకి ఒక పడుగు మగ్గం మీద అయిపోయిన తర్వాత ఇంకొక పడుగు ఎక్కించేటప్పుడు ఈ పోగులు ఒకదానికొకటి అతకాలండి. ఇదే కష్టమైన పని మనం వీవింగ్లో. మొత్తం ఇన్ని వేల పోగులు కూడా ఒకదానికొకటి మనం 2 రోజులు పట్టినా 3 రోజులు పట్టినా సరే అతికిన తర్వాతే మరొక చీర తయారు చేయడానికి మనకి పడుగు అనేది రెడీ అవుతుందండి. ఇదే క్లిష్టమైన పని అండి వీవింగ్లో. ఇప్పుడు అతికిన పోగులన్నీ కూడా మనకి ఒక రోజు టైం పట్టిందండి. మిగతాయి కూడా మనకి 1 నుంచి 2 రోజులు టైం పడుతుంది మనకి. ఒకసారి చూడండి, ఈ పోగులన్నీ కూడా ఒక క్రమ ఆర్డర్ తప్పకుండా అదే ఆర్డర్లో అతకాలండి. ఏది తప్పినా సరే మనం చీర నేయడానికి మనకి పనికిరాదు. మళ్ళీ ఇప్పుకోవడం మళ్ళీ అతుక్కోవడం అనేది జరుగుతుందన్నమాట. అందుకోసమే చాలా ఏకాగ్రతతో ఇలాగ అతుకుతారనమాట.